ఈగోలు మనిషిని ఎంత దారుణమైన పరిస్థితుల్లో పడేస్తాయో చెప్పటానికి Allu Arjun జీవితమే ఓ ప్రత్యక్ష ఉదాహరణ. బన్నీ తన ఈగో కారణంగా మెగా ఫ్యామిలీకి దూరమయ్యాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈగో కారణంగా బన్నీ కుటుంబం ఒక రకంగా రోడ్డు మీదకు వచ్చింది. బన్నీ జీవితంలో ఈగోలు బటర్ఫ్లై ఎఫెక్ట్ లాగా పనిచేశాయి. రెండు వేల పదహారులో జరిగిన ఓ చిన్న సంఘటన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఓ పెద్ద సంఘటనను ప్రభావితం చేసింది. రెండు సినిమా ఈవెంట్లు బన్నీ జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. ఇప్పుడు బన్నీ ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఆ రెండు ఈవెంట్లలో ఆయన ప్రవర్తన కారణంగా ప్రస్తుతం ఎంత దారుణంగా దెబ్బతింటున్నాడో అర్థమవుతుంది. ఆ రెండు ఈవెంట్లలో మొదటిది సరైనోడు బ్లాక్ బాస్టర్ ఈవెంట్. రెండు వేల పదహారులో జరిగిన ఈ ఈవెంట్లో పవన్ గురించి చెప్పమంటే బన్నీ చెప్పను బ్రదర్ అన్నాడు.
చెప్పను బ్రదర్.
అదే సంవత్సరం జరిగిన ఒక మనసు సినిమా ఈవెంట్లో చెప్పను బ్రదర్ కామెంట్లపై బన్నీ క్లారిటీ ఇచ్చాడు. తాను పవన్ కళ్యాణ్ గురించి ఆ మాట అనలేదని అన్నాడు.
మీరు ప్రతిసారి పవర్ స్టార్ పవర్ స్టార్ని అరిసినప్పుడు నేను మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాను. దానికి కారణం పవర్ స్టార్ గారు కాదు, ఆయనకు అసలు సంబంధం కూడా లేదు ఈ విషయానికి. నేను మాట్లాడకుండా వెళ్ళిపోతానికి కారణం మీరు.
క్లారిటీ ఇచ్చిన పవన్ బన్నీ ఫ్యాన్స్ మధ్య గొడవలు ఆగలేదు. ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనల కారణంగా బన్నీ తన ఈగో వల్ల మెగా ఫ్యామిలీకి పూర్తిగా దూరమయ్యాడు. బన్నీ మెగా ఫ్యామిలీకి దూరం అవడానికి పవన్ కళ్యాణ్ ఓ కారణమైతే రామ్ చరణ్ మరో కారణమన్న ప్రచారం కూడా ఉంది. చిరుతో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీసిన అల్లు అరవింద్ చిరు రీ ఎంట్రీ సినిమాను తీయాలని ఆశపడ్డారట. కానీ ఆ సినిమాని రామ్ చరణ్ తన సొంత నిర్మాణ సంస్థలో నిర్మించారు. ఆ తర్వాత సినిమాకు కూడా అల్లు అరవింద్ కు ఛాన్స్ దక్కలేదు. వరుసగా చిరుతో రామ్ చరణ్ మూడు సినిమాలను లాక్ చేశారు. ఇది తన తండ్రికి జరిగిన అవమానంగా భావించిన Allu Arjun హట్టయ్యాడట. ఇక అప్పటి నుంచే మెగా ట్యాగ్ ను పక్కన పడేసి అల్లు పవర్ చాటేందుకు Allu Army ట్యాగ్ తగిలించుకున్నాడన్న టాక్ నడుస్తోంది. మెగా ఫ్యామిలీకి తానేంటో చూపించాలన్న ఇదిలో ఉన్న Allu Arjun కు పుష్ప సినిమా ఆయుధంగా మారింది. బన్నీకి నేషనల్ లెవెల్లో క్రేజ్ తీసుకొచ్చింది. అంతకు మించి బెస్ట్ యాక్టర్ గా నేషనల్ అవార్డును తీసుకొచ్చింది. తెలుగులో ఓ నటుడికి నేషనల్ అవార్డు రావటం ఇదే తొలిసారి కావడంతో బన్నీ పేరు మారుమోగింది. ఇదే బన్నీలోని ఈగోను మరో స్థాయికి తీసుకెళ్లింది. సినిమాలోనే కాదు, పొలిటికల్ పరంగా కూడా తన సత్తా ఏంటో మెగా ఫ్యామిలీకి చూపించాలని బన్నీ భావించాడు. తర్వాత వచ్చిన ఎన్నికల్లో మెగా ఫ్యామిలీకి కాకుండా ప్రత్యర్థి పార్టీకి సపోర్ట్ చేశాడు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కుటుంబం సగం పరిశ్రమ ఒక్కటైంది. కానీ బన్నీ మాత్రం సొంత కుటుంబాన్ని కాదని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశాడు. వైఎస్ఆర్సీపీ నుంచి నంద్యాల ఎమ్మెల్యేగా పోటీ చేసిన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి సపోర్ట్ చేశాడు. నంద్యాలలో ర్యాలీ నిర్వహించాడు. కానీ ఆ ఎన్నికల్లో బన్నీ ప్రచారం చేసిన శిల్ప ఓడిపోయాడు. ఈ దెబ్బతో బన్నీ మళ్లీ సినిమాలపై ఫోకస్ పెట్టాడు. Pushpa 2 సినిమాకు ఎవ్వరూ ఊహించని స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ముఖ్యంగా నార్త్ లో బాలీవుడ్ సినిమాలకు పోటీగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. పాట్నాలో జరిగిన Pushpa two pre release event కు కొన్ని వేల మంది జనం వచ్చారు. Allu Arjun కు యాటిట్యూడ్ పెరిగిందంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది.
Pushpa benefit show సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కుమారుడు చావు బతుకుల మధ్య ఆసుపత్రిలో ఉన్నాడు. ఈ తొక్కిసలాటకు సంబంధించి బన్నీపై కేసు నమోదైంది. ఇది డిసెంబర్ ఐదవ తేదీన జరిగింది. సరిగ్గా రెండు రోజుల తర్వాత బన్నీ జీవితాన్ని మార్చే సంఘటన ఒకటి జరిగింది. అదే బన్నీ జీవితాన్ని తలక్రిందులు చేసిన ఈవెంట్లలో అతి ముఖ్యమైనది Pushpa two success event. December ఏడవ తేదీన జరిగిన ఈ ఈవెంట్ కారణంగా బన్నీ ప్రతిరోజు నరకం అనుభవిస్తున్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక అల్లాడిపోతున్నాడు. ఇందుకు కారణం స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈగో దెబ్బతినడం. Pushpa two సక్సెస్ ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు.
I like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీ ముఖ్యమంత్రి.
బన్నీ ఇది కావాలని చేశాడో లేక నిజంగానే గుర్తు రాలేదో తెలియదు, కానీ సీఎం రేవంత్ రెడ్డి ఈగో దెబ్బతింది. ఇప్పుడు పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం వర్సెస్ Allu Arjun లాగా అయిపోయింది. సక్సెస్ ఈవెంట్ లో బన్నీ సీఎం రేవంత్ పేరు మర్చిపోవటాన్ని బీఆర్ఎస్ ఓ అస్త్రంగా వాడుకుంది. స్వయంగా కేటీఆర్ సీఎం రేవంత్ పై సెటైర్లు వేశాడు. జనాలకు సీఎం పేరు గుర్తుంటలేదు అంటూ కామెడీ చేశారు.
యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా.
టికెట్ రేట్లు పెంచి బెనిఫిట్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన తన పేరే గుర్తులేకపోవటాన్ని ముఖ్యమంత్రి రేవంత్ చాలా సీరియస్ గా తీసుకున్నారని, బన్నీతో పాటు సినిమా పరిశ్రమలోని వారికి గుణపాఠం చెప్పడానికి ఇలా చేస్తున్నారని జనం అనుకుంటున్నారు. బన్నీ సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిన ఆరు రోజుల తర్వాత డిసెంబర్ పదమూడవ తేదీన చిక్కడపల్లి పోలీసులు బన్నీని అరెస్ట్ చేశారు. నేరుగా బన్నీ ఇంట్లోకి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. బట్టలు మార్చుకునే టైం కూడా ఇవ్వలేదు. బన్నీ అరెస్ట్ అవ్వడం, బెయిల్ రావడం వెంట వెంటనే జరిగిపోయాయి. కానీ బన్నీ మాత్రం ఆ రాత్రంతా జైల్లోనే ఉండాల్సి వచ్చింది. బెయిల్ కాపీ బాగోలేదని ఓసారి, ఆన్లైన్లో అప్లోడ్ కాలేదని ఓసారి జైలు అధికారులు బన్నీని ఇంటికి పంపలేదు. రాత్రంతా అక్కడే ఉంచుకుని ఉదయం ఇంటికి పంపారు. ఇక అప్పటి నుంచి Allu Arjun అరెస్టుకు సీఎం రేవంత్ కారణం అంటూ Allu Army పోస్టులు పెట్టడం మొదలుపెట్టింది. సినిమా పరిశ్రమ నుంచి కూడా కొంతమంది Allu Arjun అరెస్టును తప్పుపట్టారు. వీటన్నిటికీ రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా సమాధానం ఇచ్చారు. బన్నీపై, సినిమా పరిశ్రమ వారిపై ఫైర్ అయ్యారు.
హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష.
రేవంత్ రెడ్డి కామెంట్ల నేపథ్యంలో బన్నీ ప్రెస్ మీట్ పెట్టారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పకుండా ఆయన చేసిన ఆరోపణల్లో నిజం లేదని ఇండైరెక్ట్ గా అన్నారు.
అనుకోవద్దు, వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు, ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ టీం మా అదేం పర్లేదు అసలు నేను వచ్చేస్తాను. నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది, sir they file the case on you, మీరు ఇప్పుడు వెళ్తే legally it is not right thing to do, please don't go.
అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది.
ఇక బన్నీ ప్రెస్ మీట్ పై పోలీసుల నుంచి కౌంటర్లు వస్తూనే ఉన్నాయి. నిన్న ఓయూ జేఏసీ సభ్యులు బన్నీ ఇంటిపై రాళ్ల దాడి చేశారు. ఇంటి దగ్గర విధ్వంసం సృష్టించారు. పోలీసులు వారిని అరెస్ట్ చేయటం, వెంటనే బెయిల్ కూడా రావటం జరిగిపోయింది. ఓయూ జేఏసీ సభ్యులు బన్నీ ఇంటిపై దాడి చేయటం వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారన్న ప్రచారం బాగా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ దాడిపై ముఖ్యమంత్రి స్పందించారు. సినిమా వాళ్ల ఇళ్లపై దాడి చేయడాన్ని ఆయన ఖండించారు. ఈ మేరకు తన ట్విట్టర్ ఖాతాలో ఓ పోస్ట్ పెట్టారు. పాపం బన్నీ ఫ్యామిలీ ఏమి చేయాలో తెలియని స్థితిలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక అల్లాడిపోతోంది. అయితే Allu Arjun అరెస్ట్ అవ్వటం, ఇలా ఇబ్బందులు పడటాన్ని ప్రజలు పెద్దగా పట్టించుకోవటం లేదు. అయ్యో పాపం అన్న ఇదిలో కూడా లేనట్లు కనిపిస్తోంది. సోషల్ మీడియాలో బన్నీకి సపోర్టుగా ఆ ఆర్మీ తప్పితే ఎవ్వరూ అండగా ఉండటం లేదు. కామెంట్లు కూడా పెట్టడం లేదు. Allu Arjun తన యాటిట్యూడ్, ఈగోల కారణంగానే ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నాడన్న ప్రచారం జరుగుతోంది. మొత్తానికి బన్నీ రెండు సంవత్సరాల కాలంలో పీక్స్ నుంచి అధపాతాళానికి పడిపోయాడు. సినిమాల గురించి పక్కన పెడితే కేసు నుంచి ఎలా బయటపడాలన్నదే పెద్ద ఛాలెంజ్. Allu Arjun మీద కేసు వాపస్ తీసుకోవటానికి రేవతి ఫ్యామిలీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. కానీ పరిస్థితి ఎప్పుడో తెలంగాణ ప్రభుత్వం చేతిలోకి వెళ్లిపోయింది. ఇలాంటి టైంలో Allu Arjun బయటపడేసే కెపాసిటీ మామ పవన్ కళ్యాణ్ కు ఉంది. పవన్ మాత్రం పెద్దగా స్పందించడం లేదు. బన్నీ అరెస్ట్ అయిన తర్వాత ఇద్దరు అన్నలు కలిసినా పవన్ మాత్రం కలవలేదు. పవన్ బన్నీని కావాలని దూరం పెడుతున్నాడని టాక్. బన్నీ ఈ నరకం నుంచి బయటపడాలంటే ఇప్పుడు ఒకటే దారి ఉంది. ఈగోను పక్కన పెట్టి సీఎం రేవంత్ ను కూల్ చేయాలి. రేవంత్ రెడ్డితో రాజీకి వస్తే తప్ప పరిస్థితులు చక్కబడవు. పుష్పరాజ్ తగ్గేదేలే అంటే పొట్టేలు కొండను ఢీకొట్టినట్టు పరిస్థితి తయారవుతుంది. ఇందులో చంద్రబాబు హెల్ప్ తీసుకుంటే తొందరగా బయటపడొచ్చు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి చంద్రబాబు మాట ఖచ్చితంగా వింటాడు. మరి బన్నీ డౌన్ ఫాల్ పై ఆయన ఈ కష్టాల నుంచి బయటపడాలంటే ఏం చేయాలో మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.